ఎన్నికల పోలింగ్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేసినట్లు విజయవాడ సీపీ P.H.D రామకృష్ణ తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా 8,000 మంది పోలీసు సిబ్బందితో నిఘా ఏర్పాటు చేసినట్లు చెప్పారు. అనుకోని ఘటనలు జరిగితే 5 నిమిషాల్లో సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకునేలా ప్రణాళిక సిద్ధం చేశామంటున్న సిపి రామకృష్ణతో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
ఎన్నికల సమరానికి సమయం దగ్గర పడుతుంది. ఎన్టీఆర్ జిల్లాలో ఎటువంటి భద్రత ఏర్పాటు చేయబోతున్నారు? వాటి వివరాలు తెలిపేందుకు మనతోటి సిపి P.H.D రామకృష్ణ ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎంతమందితోటి మీరు భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు?
మన ఎన్టీఆర్ విజయవాడ జిల్లాకు సంబంధించి టోటల్లీ సుమారుగా 5,000 మంది సివిల్ సిబ్బందితో పాటుగా 13 కంపెనీల పారామిలిటరీ, 10 ప్లటూన్ల మా ఏపీఎస్పీ ఫోర్సు జనరల్గా బందోబస్తుకు వాడడం జరుగుతుంది. ఇది కాకుండా మాకు సపోర్టింగ్ స్టాఫ్గా ఒక 1300 మంది ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ క్యాడెట్స్, 100 మంది ఎన్సీసీ క్యాడెట్స్, అలాగే some of the ex service men వీళ్ళందరినీ కూడా జనరల్ డ్యూటీస్ కోసం వాళ్ళు కూడా మాకు సహాయం చేయడం జరుగుతుంది.
జిల్లా వ్యాప్తంగా ఎన్ని సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి? అక్కడ ప్రత్యేకంగా ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
ఎక్కడైతే కొంచెం టెన్షన్ ఉండే అవకాశం ఉంది, it's not that మనం క్రిటికల్ అని చెప్పామంటే అక్కడేదో అయిపోతుందని కాదు, అక్కడ గొడవ జరుగుతుందని కాదు. జనరల్గా ఏం జరగదు. ప్రతి ఎన్నికల్లో కూడా క్రిటికల్ మేము ఐడెంటిఫై చేస్తాము, ఏమి జరగదు. మీకు తెలుసు లాస్ట్ ఎలక్షన్స్లో ఒక ఇన్సిడెంట్ లేదు. కాబట్టి ఇలాంటి కొన్ని ఐడెంటిఫై చేశాము. అలాంటి చోట్ల స్పెషల్ సప్లిమెంట్ సిఏపిఎఫ్ను వాడడం కానీ, స్ట్రైకింగ్ ఫోర్సెస్ లాంటివి వాడడం కానీ చేస్తాము. అంతేకాకుండా ఓవరాల్ జిల్లా మొత్తం మనం తీసుకున్న అన్ని పోలింగ్ బూత్స్, పోలింగ్ సెంటర్స్ నుంచి కూడా, లొకేషన్స్ నుంచి కూడా మేము ఏం చేస్తున్నాం అంటే వేరియస్ టైర్స్ ఆఫ్ బందోబస్తు, అంటే పోలింగ్ బూత్లో బందోబస్తు ఉంటారు మనకి, అట్లాగే మొబైల్ పార్టీస్ ఉంటాయి, స్ట్రైకింగ్ ఫోర్స్లు ఉంటారు, స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్లు ఉంటారు, క్యూఆర్టీ ఉంటారు. ఇది కాకుండా special forces with all our officers, ACP and above officer అందరి దగ్గర మళ్ళీ స్పెషల్ ఫోర్సెస్ ఉంటాయి. ఇది కాక మా ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ఉంటుంది, ఎప్పటికప్పుడు అబ్జర్వేట్ చేసి మాకు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం. ఇలా మల్టిపుల్ టైర్స్లో మేము బందోబస్తు చేయడం జరుగుతుంది. చెక్ పోస్టులు, special SSTs, FSTs, flying squads లాంటివి మొత్తం అన్ని వేరియస్ టైప్స్ ఆఫ్ టైర్స్లో మేము బందోబస్తు చేయడం జరుగుతుంది. సో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడ ఏ రకమైన ప్రాబ్లం కూడా రానివ్వం. ఎక్కడైనా ఏమైనా చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే వితిన్ 5 minutes లోపు ఏదో ఒక టీం అక్కడ చేరి కంట్రోల్ చేసే విధంగా స్ట్రాటజీగా బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాం.
ఓటర్లకు కూడా మీరు ఎటువంటి సూచనలు ఇవ్వబోతున్నారు? పార్టీలకు కూడా ఎటువంటి సూచనలు ఇస్తారు?
ఒకటండి, పార్టీలందరికీ అండ్ ఇండివిజువల్గా ఏ పార్టీ అయినా కానివ్వండి, ఏ సపోర్టర్ అయినా కానివ్వండి, ఇండివిజువల్స్ కూడా మేము ఇచ్చే మా రిక్వెస్ట్, మా వార్నింగ్ కూడా ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లో ఎన్నికలని డిస్టర్బ్ చేయొద్దు. ఎటువంటి పరిస్థితులు ఎవరినో డిస్టర్బ్ చేస్తే మాత్రం చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. ఇందులో వేరే అవకాశం అంటే ఏమీ లేదు. సో హ్యాపీగా మనది ఒక వరల్డ్లోకి వెళ్ళే పెద్ద డెమోక్రసీ, ఈ డెమోక్రసీకి బేసే ఓట్. ఈ ఓటు అన్నదాన్ని ఎవరు డిస్టర్బ్ చేసినా సరే ఎటువంటి పరిస్థితుల్లో సహించేది లేదు. ఖచ్చితంగా చట్టబద్ధంగా ఎన్ని రకాల చర్యలు తీసుకోవాలో అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పబ్లిక్ అప్పీల్ ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టు ఓటు అన్నది మన డెమోక్రసీకి ఒక మూల స్తంభం. దీన్ని ఎటువంటి పరిస్థితులు ఎవరికీ మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఎటువంటి టెన్షన్స్ లేవు. జనరల్గా మన ఎన్టీఆర్ జిల్లా అనేది చాలా పీస్ఫుల్ జిల్లా. అంత సీరియస్గా ఏదో మనకి రకరకాల పుకార్లు ఇవన్నీ నమ్మొద్దు. మీరు 100% మీరు వచ్చి మీ ఓటు మీరు శుభ్రంగా వేసుకోండి, క్యాష్ చేసుకోండి. అండ్ ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా సరే మా కంట్రోల్ రూమ్స్ ఉన్నాయి, మా పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, డైల్ 100 ఉంది, డైల్ 112 ఉంది. ఓకే, ఈవెన్ నా నెంబర్ కూడా ఆల్రెడీ మీడియాకి ఇవ్వడం జరిగింది. All officers we are all ready to serve you. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ రకమైన ఇబ్బంది మీకు తలెత్తే అవకాశం లేదు. 100% మీ ఓటు హక్కు మీరు వినియోగించుకోండి, భయం లేకుండా.
ఇది సిపి P.H.D రామకృష్ణ చెబుతుంది. కెమెరామెన్ నరేష్తో జయప్రకాష్, ETV news, Vijayawada.